Hello everyone, welcome back to our channel. ఈ రోజుతో మనకు టూ థౌజండ్ ట్వంటీ త్రీ అనేది లాస్ట్ డే కదండి. ఇంకా మనము మంచి చెడ్డు స్వీట్ మెమరీస్ అన్నీ ఈ సంవత్సరంతో వదిలేసుకుందాం. అయితే బాయ్ బాయ్ చెప్పేసి నెక్స్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి welcome చెప్పేద్దాం. అందరికీ అడ్వాన్స్ Happy new year అండి. మార్నింగ్ అయితే ఇలా తులసి మొక్కలు ఉంటాయి కదండి. ఇలా తులసి మొక్కలు ఉంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందండి ఇంటి దగ్గర. మా ఇంటి దగ్గర అయితే లేదండి, నాటుతాను కానీ అవి రాలేదు, మట్టి సరిగ్గా లేదేమో. సరే పక్కింటి అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే వెళ్ళాను. ఎందుకు వెళ్ళానో చూద్దాము. ముందుగా ఆకులను తీసుకుందామండి. చూడండి, ఈ విధంగా ఆకులను తీసుకుంటున్నాను. ఎందుకు తీసుకుంటున్నాను, మార్నింగ్ మార్నింగే నాకు కొద్దిగా కోల్డ్ అయినట్టు ఉందండి. సో ఈ తులసి వల్ల మనకి కొన్ని రిలీఫ్ అయితే ఉంటుంది. తులసి వల్ల చాలా చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి. కానీ నేను ఈరోజు మీకు Herbal tea చేసి చూపిస్తాను. ఇలా ఆకులను తీసుకుని వచ్చాను కదా, దాన్ని వాటర్లో వేసి కడుక్కోవాలి ఫస్ట్. ఇంకా చూడండి, స్టవ్ మీద ఇలా ఒక పాత్ర పెట్టుకొని ఇందులోకి మన టీ గిన్నెలో కూడా పెట్టుకోవచ్చు. బాగా మరుగుతున్నప్పుడు ఆకులని బాగా కడిగేసుకుని ఆ వాటర్తో వేసుకోవాలండి. ఒకసారి ట్రై చేయండి, బాగా కుదురుతుంది. అంటే కొంచెం రిలీఫ్ ఉంటుందండి ఈ మంచు కాలంకి. ఇంకా అల్లము ఎక్కువ వేసుకున్నాను నేను, కొద్దిగా ఘాటుగా ఉంది అనేసి. మీరు దాంట్లో సగం వేసుకుంటే సరిపోతుంది ఒక గ్లాస్కి. నేను ఎక్కువ వేసుకున్నానండి, నాకు అంటే గొంతు గరగరాను ఉంది కాబట్టి అలా వేసుకున్నాను. ఈ విధంగా బాగా మరిగి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత అయితే మనం ఉడికిపోయినాక స్టవ్ ఆఫ్ చేసుకుని వేరే కప్పులోనికి దీన్ని వడకట్టుకోవాలండి. ఈ విధంగా వడకట్టుకుంటున్నాను చూడండి. ఇవన్నీ వేస్టేజ్ కదా, బయట తీసేస్తాము. నేను ఇలా వేస్ట్ అయ్యేదాన్ని చెట్లకు వేస్తుంటానండి అడుగు భాగంలో వేడి ఆరిపోయిన తర్వాత. ఇంకా ఇందులోకి హనీ ఒక స్పూన్ వేసుకుందాము. హనీ ఒక స్పూన్ వేసుకున్నాక బాగా కలుపుకోవాలి, కరగాలి కదా అది. సో దాన్ని కలుపుకున్న తర్వాత అయితే లెమన్ ఒక హాఫ్ తీసుకుంటాను. అందులో అంతా వేసుకునండి, పులుపు వచ్చేస్తుంది. కొద్దిగా ఒక ఐదు చుక్కలు అలా వేసుకుంటాను నేను, మీ చాయిస్ అండి అది. అంతేనండి, నాకు Herbal tea అయితే రెడీ అయిపోయింది. తులసి ఆకులతో టీ మంచి సువాసనతో. ఇంకా నేను తాగేసిన తర్వాత పనులు అయితే స్టార్ట్ చేద్దామని తాగేస్తున్నానండి మార్నింగ్. ఈ విధంగా అయితే ఈరోజు అయితే హెర్బల్ టీతో నాకు మార్నింగ్ సరిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా కుదిరిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే ఇంకా లం టిఫను అన్నీ చేసేసాను. లంచ్కి అయితే రైస్ చేసి రసం పెట్టుకున్నాను. రసంకి తాలింపుగా ఇంకా అరటికాయ ఉన్నింది, అరటికాయ ఫ్రై చేద్దామని చేస్తున్నానండి. ఈ విధంగా పైన తొక్క తీసేసి దాన్ని బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని నేను వాటర్లో వేసుకున్నాను. ఉప్పు వేసి వాటర్లో వేసుకున్నానండి. ఆ తర్వాత అయితే ఇలా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుని కొద్దిగా ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఇంకా ఉద్దిపప్పు ఈ విధంగా వేసుకుంటున్నాను. కరివేపాకు కొద్దిగా వేసుకుంటున్నామండి. కరివేపాకు, ఆనియన్స్ ఈ విధంగా వేసుకున్నాను కదా. బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా నేనైతే ఈ విధంగా అరటికాయ ముక్కల్ని వాటర్లో వేసి నానబెట్టాను కదా. ఇప్పుడు కడిగేసి దాంట్లో డైరెక్ట్గా వేసేస్తున్నాను చూడండి.
ఈ విధంగా వేసేసుకుందాము. ఇందులో నేను వాటర్ వేయకుండానే అరటికాయ ఫ్రై చేస్తున్నానండి. అంటే కొంతమంది అయితే వాటర్ వేసి ఉడికిస్తారు కదా, నాకు అవసరం లేదు. అవసరం లేకుండా నేను వాటర్ వేయకుండా ఉడికించాను. మీరు కూడా అలానే ట్రై చేయండి, ఉడికిపోతుందండి. కొద్దిగా ఆయిల్ తీసుకున్నా సరే అరటికాయ అనేది బాగా ఉడికిపోతుంది, తక్కువ టైం పడుతుంది కూడా. ఈ విధంగా అయితే ఉడుకుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు పసుపు కొద్దిగా వేసుకుందాము. రుచికి తగినంత సాల్టు. ఇంకా మీకు ఇక్కడ మిరపకాయలు కావాలంటే కొద్దిగా వేసుకోవచ్చు, నేను మిరపకాయలు వేయలేదండి, కారం పొడి వేసుకున్నాను. చూడండి, ఈ విధంగా మనం మూత తీసి కొద్దిసేపు మంట తక్కువలో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఆల్మోస్ట్ సగం దాకా ఉడికిపోయింది. ఇంకా కొద్దిసేపు మూత మూసి పెట్టుకొని ఉడికించుకుందామండి. ఇది సగం ఉడికాక నేను మిరపొడి వేసానండి, అంటే కారం పొడి వేసుకున్నాను. వేసుకుని కొబ్బరి పొడి ఉంటుంది కదా, అది కూడా వేసి మళ్ళీ కొంతసేపు కలుపుకుని మంట తక్కువ పెట్టుకుని మూత మూసి పెట్టుకుని ఉడికించుకుందామండి. ఇప్పటికే మనకి సగం ఉడికిపోయింది కదా, ఇంకా కొద్దిగా ఉడికితే మనకు ఫ్రై అయినట్లే. ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. మీరు ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. నేను అయితే ఈరోజు ఈ వీడియోలో మీకు టూ రెసిపీస్ చెప్పి చూపించానండి. అంటే అరటికాయ ఫ్రై ఒకటి, Herbal tea ఒకటి. మీకు ఏది నచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయాలి, మర్చిపోకండి ప్లీజ్. ఇంకా అయితే అరటికాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇంక ఈవినింగ్ అండి, మా ఆయన ఉంటే మా పిల్లలకి పండుగ ఏ పండుగ అండి. నేనైతే వాళ్ళతో అంతా నాకు ఆడే ఓపిక ఉండదు, పనులే సరిపోతుంది. మా ఆయన అయితే ఇంకా వాళ్ళకి వాలీబాల్ అంటే మా బర్త్డే మా బాబు బర్త్డే రోజు గిఫ్ట్గా ఇచ్చాం కదండి వాలీబాల్ని, దాంతో ఇంక వాడికి ట్రైనింగ్ ఇవ్వాలి కదండి, వాడు ఉంటాడండి ఊరికే ఉండడు. సో దానివల్ల అయితే ఈ విధంగా అయితే వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాడు, ఈ విధంగా ఆడండి అనేసి నేర్పిస్తున్నాడండి. చూడండి ఏ విధంగా ఆడుతున్నారనేసి. ఇప్పుడైతే పిల్లలు సాయంత్రం పూట ఇలా వాలీబాల్ ట్రైనింగ్ తీసుకుని ఆడుకుంటున్నారండి సరదాగా. నెక్స్ట్ అయితే నైట్ అయిపోయింది ట్యూషను. ఇంకా న్యూ ఇయర్ రాబోతుంది కదా, పిల్లలతో మనము ఏం చేపిస్తామంటే griting cards చేపిస్తామండి. చూద్దామండి వాళ్ళ టాలెంట్ ఎంత ఉందో అనేసి. నేను వాళ్ళకి పేపర్స్ ఉంటాయి కదా మామూలుగా, ఆ పేపర్స్ క్రాయిన్స్ ఇచ్చేసి పెన్సిల్తో మీరు ట్రై చేయండి రా అని చెప్పాను అందరినీ. అంటే అక్కడ మేము మామూలుగా ట్యూషన్ పెట్టుకునే దగ్గర ఈరోజు పవర్ లేదు, ఇంటి దగ్గర కొంచెం ప్లేస్ ఉందండి మాకు, అక్కడ పెట్టుకున్నాను. లైట్ వేసుకుని ఇంక సరే అనేసి వాళ్ళు చేస్తున్నారు చూడండి. ఒక్కొక్కరు టాలెంట్ ఎలా ఉందో అనేసి చూద్దామనేసి వాళ్ళకి griting cards అయితే చేయమని చెప్పాను. అంటే వాళ్ళు ఇలా చేయడం వల్ల వాళ్ళ ఫ్రెండ్స్కి ఇవ్వచ్చు కదండి, మళ్ళీ ఫ్రెండ్స్కి ఇవ్వచ్చు, వాళ్ళే సొంతంగా రెడీ చేసి ఫ్రెండ్స్కి ఇవ్వచ్చు అనే ఆలోచనతో నేనైతే ఈ విధంగా చేశాను. నా ఐడియా మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ పాప చూడండి ఫ్లవర్స్తో చేస్తుంది, చూద్దాము ఫ్లవర్ ఎలా చేస్తుందో. నేను మొత్తం అయితే వీడియో తీయలేకపోయానండి, అందరినీ తీస్తున్నాను కాబట్టి. చూడండి వీళ్ళైతే పేపర్స్ ఈ విధంగా ఎవరో టాలెంట్ వాళ్ళదండి, ఈ విధంగా రాసి పెట్టుకున్నారు రెడీగా. సరే అండి, ఇంకా ఎంతమంది ఎలా చేశారో చూద్దాము. మీకు వీళ్ళ టాలెంట్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి ఈ పిల్లల టాలెంట్. ఇంకా లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకండి వీడియోని. చూద్దాం మరి. చూడండి ఈ బాబు అయితే ఇలా చేస్తున్నాడు, ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తున్నారండి. నైట్ ఈ అమ్మాయి ఫ్లవర్ చూపిస్తామన్నాం కదా, చూడండి ఈ విధంగా కట్ చేస్తుంది పేపర్స్తో ఫ్లవర్స్ అంట. ఏ విధంగా చేస్తుందో చూడండి.
మనం అనుకుంటాం కానీ పిల్లలకు భలే టాలెంట్ కదండి. చూడండి, ఇది పేపర్ కట్ చేసుకుంది, తర్వాత పెన్సిల్ తీసుకుంది. ఈ విధంగా అయితే ఫ్లవర్ షేప్తో ఏదో చేసింది. ఓకే, చూస్తున్నాము. దాన్ని కట్ చేస్తుంది, సో సైడ్లో కట్ చేసుకుంటుందండి. పెన్ పెన్సిల్తో గీసింది కదా, అక్కడక్కడ సైడ్లతో అయితే కట్ చేసుకుంటుందండి ఆ అమ్మాయి. అది ఇంతకు ఫ్లవర్ అయి ఉంటుందంటారండి. ఓకే, ఓపెన్ చేసేస్తుంది. వెయిట్ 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 ఓపెన్ చేసేస్తుంది. చూడండి, వీడియో స్కిప్ చేయకుండా. అంతే అండి. ఓకే, ఫ్లవర్ అయితే రెడీ అయిపోయింది. మీకు ఎలా అనిపించిందండి ఈ ఫ్లవరు? దాన్ని మళ్ళీ ఏదో హోల్ చేస్తుందండి, అంటే మడుచుకుని ఉంటుంది కదా, ఆ విధంగా అయితే చేస్తుంది. ఓకే, ఇప్పటికి ముందు వచ్చేసింది రెండు ఫ్లవర్స్ అండి. చూడండి, ఎవరు ఏమో చేశారో చూపిస్తున్నాను.
Happy New Year twenty twenty four.
Twenty four.
Thank you. Happy New Year two thousand twenty four.
Happy New Year two thousand twenty four.
Okay,
Happy New Year twenty twenty four. Thank you.
New Year two thousand twenty-four. Thank you.
అందరూ చేసిన బొమ్మలు వీడియోలు అయితే పెట్టాను. వాళ్ళైతే మీకు విషెస్ చేశారు. ఇదిగోండి వీళ్ళ టాలెంట్ అండి. చిన్నపిల్లలు కదా, సరిగ్గా వేయలేకపోయారు. వీళ్ళైతే బాగా వేశారండి, కొంచెం పెద్ద పిల్లలు కదా. వీళ్ళంతా మీకు విషెస్ చెప్పారు కదండి Happy new year అని. మరి వీళ్ళకి మీరు చెప్పరా అండి? వీడియో చూసే ప్రతి ఒక్కరు వీళ్ళకు విష్ చేయండి. చూడండి, ఈ విధంగా అయితే వాళ్ళ టాలెంట్తో వాళ్ళు నిరూపించుకున్నారు. ఈ వీడియో మొత్తం చూసినందుకు thank you అండి. Thanks for watching. Please like and subscribe my channel. Thank you. అందరికీ Happy new year అండి. Thank you, thank you so much.